మండల కేంద్రంలోని మల్లె చెరువులోని ముద్రా సంఘం నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో చేప పిల్లలు చెరువులో వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేప పిల్లలు వదలటం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మత్స్యకారుల సంక్షేమానికి అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందిందని అన్నారు. రాష్ట్రంలో ప్రతి చెరువులో చేప పిల్లలు ఉచితంగా ఇచ్చి మత్స్యకారుల సంక్షేమానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నారని పేర్కొన్నారు. మత్స్యకారుల అభివృద్ధి చెందాలంటే దేశంతోనే ఈ కార్యక్రమం సాధ్యమవుతుందని, ప్రతిసారి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని పేర్కొన్నారు. సిద్దిరాములు ఉపాధ్యక్షులు రెడ్డబోయిన నరేష్, కోశాధికారి దేవుని నరసింహులు, ప్రధాన సలహాదారులు అక్కల మల్లేశం, భూమర రమేష్, బండి ఆనంద్, రొయ్యల కిషన్, భూమా కిషన్, పుట్టి స్వాతి తదితరులు కార్యక్రమంలో
ఆలోచనల మరి చేప పిల్లలను విరివిగా సప్లై చేస్తూ మరి ప్రతి చెరువులో కూడా నియోజకవర్గంలోని ప్రతి చెరువులో రాష్ట్రంలో కూడా ఈ చేప సంపద మత్స్య సంపద పెరగాలన్న ఆలోచనల మరి బాగా అభివృద్ధి చేస్తూ మరి వారి ఆర్థికానికి మరి తోడ్పడుతున్నందుకు వారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని చెర్లలో, ప్రాజెక్టులలో చేప పిల్లలు వేయడానికి నిర్ణయం తీసుకొని అందులో భాగంగా మెదక్ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యులు రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో నియోజకవర్గంలోని ప్రతి చెరువులో, ప్రతి కుంటలో చేపలు విడిచిపెట్టి రౌటలు కానీ మన బొచ్చలు కానీ మిగతా కొన్ని దగ్గరలో మన కొర్రముట్టలు దొరికినా వేస్తారు. కాబట్టి ఈ చేపలన్నీ మంచిగా అయ్యి వీళ్ళ ముద్రా కులస్తులందరికీ ఆర్థికంగా ఎంతో కొంత తోడ్పాటు అనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నాణ్యమైన చేపలను పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో నాణ్యత లేని చేపలు వచ్చేవి. అది కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కఠిన చర్యలు తీసుకొని అధికారులను అప్రమత్తం చేసి నాణ్యమైన చేపల పంపిణీ చేయడం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ మా శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ ముదిరాజ్ సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఖచ్చితంగా నాణ్యమైన చేపలు ఉత్పత్తి చేసి ప్రజలకు సరసమైన ధరలు అందించవలసిందిగా మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
రామాయంపేట మున్సిపాలిటీలోని స్థానిక మల్లె చెరువులో ముదిరాజ్ సంఘం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేప పిల్లలను వదిలి కార్యక్రమాన్ని మరి బ్రహ్మాండంగా చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గౌరవ ఎమ్మెల్యే రోహిత్రావు గారి సహకారంతో ముదిరాజులు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ఆలోచనల మరి చేప పిల్లలను విరివిగా సప్లై చేస్తూ మరి ప్రతి చెరువులో కూడా నియోజకవర్గంలోని ప్రతి చెరువులో రాష్ట్రంలో కూడా ఈ చేప సంపద మత్స్య సంపద పెరగాలన్న ఆలోచనల మరి బాగా అభివృద్ధి చేస్తూ మరి వారి ఆర్థికానికి మరి తోడ్పడుతున్నందుకు వారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని చెర్లలో, ప్రాజెక్టులలో చేప పిల్లలు వేయడానికి నిర్ణయం తీసుకొని అందులో భాగంగా మెదక్ నియోజకవర్గంలో మన ప్రియతమ శాసనసభ్యులు రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో నియోజకవర్గంలోని ప్రతి చెరువులో, ప్రతి కుంటలో చేపలు విడిచిపెట్టి రౌటలు కానీ మన బొచ్చలు కానీ మిగతా కొన్ని దగ్గరలో మన కొర్రముట్టలు దొరికినా వేస్తారు. కాబట్టి ఈ చేపలన్నీ మంచిగా అయ్యి వీళ్ళ ముద్రా కులస్తులందరికీ ఆర్థికంగా ఎంతో కొంత తోడ్పాటు అనే ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నాణ్యమైన చేపలను పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో నాణ్యత లేని చేపలు వచ్చేవి. అది కాకుండా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కఠిన చర్యలు తీసుకొని అధికారులను అప్రమత్తం చేసి నాణ్యమైన చేపలు పంపిణీ చేయడం ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీన్ని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ మా శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ ముదిరాజ్ సోదరులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఖచ్చితంగా నాణ్యమైన చేపలు ఉత్పత్తి చేసి ప్రజలకు సరసమైన ధరలు అందించవలసిందిగా మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
అలే ఇవాన వేసుకోని ముందర చెప్పు దొడుకొని దిగురు అయ్యా మీరు.
రోడ్డు మేము వస్తాం మరి. ఇది మా చెరువే.
అన్న చిన్నగా ఉన్నప్పుడు దగ్గర ఉండి కట్టి ఇచ్చేసిండు.
మరి.